FULLY GATED COMMUNITYలో 2 and 3 BHK flats సేల్కి వచ్చాయండి. కంప్లీట్ వీడియో చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. 6.5 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారు. ఇంకొక 1 ఇయర్లో పొజిషన్ ఇస్తారు. 7499 per SFT price quote చేస్తున్నారు. 2 and 3 BHK flats available ఉన్నాయండి. 1290 SFT, 1690 SFT, 1890 SFT, 1790 SFT different సైజెస్లో available ఉన్నాయండి. చాలా మంచి ప్రాజెక్ట్, లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 7,499 రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. అన్ని బ్యాంక్స్ నుంచి బ్యాంక్ loan వస్తుందండి. పక్కనే అపర్ణ వాళ్ళది పెద్ద ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేశారు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి, మంచి కనెక్టివిటీ ఉంటుంది. జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్లోనే నానక్రామ్గూడ, విప్రో సర్కిల్ అన్నింటికి వెళ్ళొచ్చండి. చాలా చాలా ప్రైమ్ లొకేషన్. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ property ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉందండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను.